జవాన్ ఈ పదం వింటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. వారికి ఉండే ధైర్యం, భరతమాత కోసం చేసే త్యాగం ఇంకెవ్వరూ చేయలేరు. అలాంటి ఓ జవాన్ డ్రాగన్ కంట్రీకి చుక్కలు చూపించాడు. 3 రోజుల పాటు ఏకంగా 100 మందిని చంపి అమరుడయ్యాడు. కానీ చైనా ఆర్మీ ఆ జవాన్ తలను నరికి తీసుకెళ్లింది. అసలు చైనా ఆ పని ఎందుకు చేసింది? ఇంతకీ ఆ వీర జవాన్ ఎవరు? అతనికి గుడి ఎందుకు కట్టారు?
సైనికుడు లేని దేశాన్ని ఓసారి ఊహించుకోండి, భయమేస్తుంది కదా. జవాన్ లేని దేశాన్ని ఏ ప్రత్యర్థి దేశమైనా అటాక్ చేయాలనే చూస్తుంది. దేశాన్ని వారి ఆధీనంలోకి తెచ్చుకోవాలని ప్లాన్లు వేస్తుంది. అలాంటి శత్రుభయం నుంచి దేశ ప్రజలను కాపాడుతున్నారు మన జవాన్లు. కొంతమంది శత్రువులకు చెమటలు పట్టిస్తే ఇంకొంతమంది వీరోచితంగా పోరాడి భరతమాత బిడ్డలుగా మరణించారు. అలాంటి ఓ జవాన్ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైనా దేశం ఎప్పుడు కూడా భారత్తో స్నేహ సంబంధాలను పెద్దగా కోరుకోలేదు. ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో అప్పుడప్పుడే సొంతంగా అన్నీ నిర్మించుకుంటున్నారు. ఆ సమయంలోనే మన భూభాగంపై ఏదో ఒక వంకతో దాడి చేయాలనే చూసింది డ్రాగన్ కంట్రీ. ఇప్పటికి కూడా ఇవే ప్రయత్నాలను కొనసాగిస్తుంది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం దేశ సమస్యలపైనే ఎక్కువగా దృష్టి పెట్టింది. దీంతో ఆర్మీలో నిఘా వ్యవస్థ లోపించింది. సరైన ఆయుధాలు లేక సైన్యం కూడా తక్కువ సంఖ్యలో ఉండడంతో అప్పుడు దేశ అభివృద్ధిపైనే ఫోకస్ పెట్టారు. దీన్ని ఆసరాగా చేసుకున్న చైనా 1962లో భారత్ భూభాగాలపై దాడికి ప్లాన్ చేసింది. అనుకోని సమయంలో శత్రువు అటాక్ చేయడంతో భారత జవాన్లకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మరీ ముఖ్యంగా అప్పుడే స్వాతంత్రం రావటం, చైనా మన దేశ భూభాగాలపై దాడి చేయటం ఒకేసారి జరిగాయి.
దేశాన్ని గాడిలో పెట్టాలనే ఆలోచన ఓవైపు, శత్రు దేశాల నుంచి దాడులు మరోవైపు జరుగుతున్న సమయంలో ప్రభుత్వం డైలమాలో పడింది. అప్పుడు ఆర్మీని బలోపేతం చేసింది. కానీ ఆ సమయాన్నే చైనా ఎందుకు టార్గెట్ చేసింది? ఏ ఏ భూభాగాలపై దాడి చేసింది? అందుకు భారత జవాన్లు ఏ విధమైన సమాధానమిచ్చారు?
ముందుగా జమ్మూ వద్ద 30,000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించింది. ఆ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది కూడా. అలాగే అరుణాచల్ ప్రదేశ్ తవాంగ్లోని కొంత భాగాన్ని కూడా టార్గెట్ చేసింది. దీనిపై ఇరు దేశాలు చర్చలు జరిపినప్పటికీ చైనా వెనక్కి తగ్గకుండా ఆ ప్రాంతాలన్నీ వారివే అని చెప్పుకొచ్చింది. దీంతో సమస్యలతో అయోమయంలో ఉన్న భారత్ను అటాక్ చేయాలని నిర్ణయానికి వచ్చింది. అనుకున్నట్లుగానే చైనా భారత్తో యుద్ధానికి దిగింది. అప్పుడప్పుడే స్వేచ్ఛావాయువు పీలుస్తున్న భారత్ దగ్గర సరైన ఆయుధ సామాగ్రి లేదు. నాసిరకం ఆయుధాలు, యుద్ధ వ్యూహం లేకపోవడంతో భారత సైనికులు చైనా సైనికుల్ని ఎదుర్కోలేని పరిస్థితి వచ్చింది. దీంతో తవాంగ్ ప్రాంతం నుండి మన దేశ సైనికులను వెనకకి తిరిగి రమ్మనమని అప్పటి ప్రధాని నెహ్రూ, రక్షణ శాఖ మంత్రి కృష్ణమీనన్ ఆదేశించారు. మరో ఆలోచన కూడా చేయకుండా అందరు జవాన్లు తిరిగి వచ్చేశారు. కానీ ముగ్గురు జవాన్లు మాత్రం శత్రువులకు వెన్ను చూపటం ఇష్టం లేక అక్కడే ఎత్తైన కనుమలలో దాక్కుని శత్రువులపై ఎదురు దాడికి దిగారు. 1962 నవంబర్ 15న మొదలైంది అసలైన యుద్ధం. అరుణాచల్ ప్రదేశ్లోని నూర్ నాంగ్ దగ్గర కాపలా కాస్తున్న గర్వాల్ రైఫిల్ ఆర్మీ డివిజన్లోని ముగ్గురు జవాన్లు 300కు పైగా ఉన్న చైనా సైనికులకు చెమటలు పట్టించారు. అందులోని 21 సంవత్సరాల యువకుడు జశ్వంత్ సింగ్ రావత్ చాలా చురుగ్గా ఉండి శత్రువులకు గురిపెట్టాడు. దీంతో ప్రత్యర్థుల్లో చాలా మందికి రైఫిల్ తూటాలు దిగాయి. అరగంట తర్వాత వారి నుండి కాల్పులు ఆగిపోయాయి. అంతే, ఇద్దరు యువ జవాన్లు దొరికిందే ఛాన్స్ అని చనిపోయిన చైనా జవాన్ల నుండి ఆయుధాలను తీసుకుని పరుగులు పెట్టారు. మళ్లీ కొన్ని గంటల తర్వాత చైనా ఆర్మీ కాల్పులు మళ్లీ మొదలుపెట్టింది. ఆ తర్వాత మళ్లీ మన ముగ్గురు జవాన్లు ఎదురు కాల్పులకు దిగారు. కొంతసేపటి తర్వాత అటువైపు నుంచి కాల్పులు ఆగిపోయాయి. వెంటనే ముందుగా వెళ్లిన ఇద్దరు సైనికులు ఆయుధాల కోసం కదిలారు. దాన్ని ఆసరాగా తీసుకుని చైనా జవాన్లు కాల్పులు జరపడంతో ఇద్దరూ చనిపోయారు.
యుద్ధం చేస్తుండగానే తన ఇద్దరు సహచరులు మరణించడంతో జవాన్ జశ్వంత్ ఏం చేశారు? ప్రత్యర్థులను ఒక్కడే కలిసి ఎలా పరుగులు పెట్టించాడు? జశ్వంత్ కోసం ఆయుధాలను ఎవరు సరఫరా చేశారు? ఉడుకు రక్తంతో ఉన్న జశ్వంత్ చైనాకు ఎలాంటి బదులిచ్చాడు?
రెండో రోజు అంటే నవంబర్ 16న జశ్వంత్ సింగ్ రావత్ ఒక్కడే యుద్ధానికి సిద్ధమయ్యాడు. తన దగ్గర ఉన్న ఆయుధాలను తను ఉన్న కొండపై చుట్టూ అమర్చుకున్నాడు. ఇందుకుగాను జశ్వంత్కు అక్కడే ఉన్న సెలా, నూరా అనే గిరిజన యువతులు సహాయం చేశారు. వారికి కూడా జశ్వంత్ రైఫిల్స్ను ఎలా లోడ్ చేయాలి అనేది నేర్పించాడు. ఇంతలోనే చైనా మళ్లీ కాల్పులు జరపడం మొదలుపెట్టింది. అంతే, చైనా సైనికులకు అనుమానం రాకుండా తన చుట్టూ ఉన్న రైఫిల్స్తో కాల్పులు జరపడం స్టార్ట్ చేశాడు. దీంతో చైనా సైతం కొండపై చాలామంది భారత జవాన్లు ఉన్నట్లుగా భ్రమపడి భయపడింది. మూడో రోజు అంటే నవంబర్ 17న కూడా జశ్వంత్ సింగ్ ధైర్యాన్ని కోల్పోలేదు. గిరిజన అమ్మాయిల సహాయంతో అక్కడే ఉండే మరో గ్రామస్తుడితో కలిసి పోరాటం చేశాడు. అలా చైనా జవాన్లకు చుక్కలు చూపించాడు జశ్వంత్. ఒక్కడే ఉన్నా కూడా ఎంతో మందితో కలిసి యుద్ధం చేస్తున్నట్లుగా భయపెట్టాడు. ఒక్కడే 150 మందికి పైగా చైనా సైనికుల ప్రాణాలు తీశాడు. ఆ సమయంలో చైనాకు ఒక క్లూ దొరికింది. గ్రామంలో ఎవరో భారత జవాన్లకు సహాయం చేస్తున్నట్లు కనుక్కున్నారు. వెంటనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని చిత్రహింసలు పెట్టారు. పైన ఉన్న భారత జవాన్ల వ్యూహం చెప్పాలని హింసించారు. వాళ్ల టార్చర్ తట్టుకోలేక నిజం చెప్పేస్తాడు ఆ వ్యక్తి. కొండపై కేవలం ఒకే ఒక్క భారత జవాను ఉన్నాడని, ఇద్దరు అమ్మాయిలు అతడికి సహకారం అందిస్తున్నారని చెప్తాడు. దీంతో ఆవేశంతో ఊగిపోతారు చైనా సైనికులు.
చైనా సైనికులకు నిజం తెలిసాక ఏం చేశారు? జశ్వంత్ను ఎలా టార్గెట్ చేశారు? జస్వంత్కు సహాయం చేసిన ఇద్దరు అమ్మాయిల పరిస్థితి ఏంటి? చైనాకు నిజం తెలిసిందని జశ్వంత్కు తెలుసా? అసలు ఆ రోజు ఏం జరిగింది?
కేవలం ఒక్కడు, ఒకే ఒక్కడు 3 రోజుల నుండి వారికి చుక్కలు చూపించటం, వందల మంది సైనికులను చంపటం తట్టుకోలేకపోయారు చైనా సైనికులు. ఆగ్రహంతో ఊగిపోయారు. ఒక్కసారిగా అందరూ కలిసి జశ్వంత్ పైకి అటాక్ చేసేందుకు కదిలారు. అప్పుడే అక్కడ ఇద్దరు గిరిజన అమ్మాయిలు వారికి కనిపించడంతో షరా అనే అమ్మాయి లోయలోకి దూకి ఆత్మాహుతి చేసుకోగా, నోరా అనే యువతి చైనా సైనికులకు చిక్కింది. దీంతో వారు ఆమెను చిత్రహింసలు పెట్టి చంపేశారు. ఆ తర్వాత జశ్వంత్ను చుట్టుముట్టి బుల్లెట్ల వర్షం కురిపించారు. తీవ్రంగా గాయపడ్డా కూడా వెనక్కి తగ్గకుండా చైనా సైనికులపై కాల్పులు జరిపాడు. ఆఖరికి తన దగ్గర ఒకే ఒక్క బుల్లెట్ మిగలడంతో చైనా సైనికుల చేతిలో చావాలని లేక దానితో అతని తలకు గురిపెట్టి తనను తాను కాల్చుకుని కుప్పకూలాడు. దీన్ని సహించలేకపోయిన చైనా సైనికులు వందల బుల్లెట్లతో జశ్వంత్ మృతదేహంపై కాల్పులు జరిపారు. అప్పటికీ కోపం తగ్గక అతని తలను నరికి తీసుకుని వెళ్లారు. అనంతరం రోజుల వ్యవధిలో శాంతి చర్చలలో భాగంగా జశ్వంత్ తలను చైనా అధికారులు భారత్కు అప్పగించారు. అతని పోరాట స్ఫూర్తికి తాము ఫిదా అయ్యామని చెప్పారు.
శత్రువులకు భయపడకుండా పోరాడిన వీర జవాన్ జశ్వంత్ సింగ్ రావత్ కు తవాంగ్ ప్రాంతంలో గుడి కట్టి దేవునిగా పూజిస్తున్నారు అక్కడి ప్రజలు. సెరా, నూరాలకు కూడా ఘాట్లు కట్టారు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు డ్యూటీలకు వెళ్లే జవాన్లు అతనికి దండం పెట్టుకుని వెళ్తారు. అతని వీరోచిత పోరాటానికి గాను ప్రభుత్వం అతనికి మహావీర చక్రాను అందించింది. కాగా ఇప్పటికీ కూడా జశ్వంత్ సింగ్ వివిధ అవార్డులు గెలుచుకోవడం ప్రత్యేకంగా నిలిచింది.